ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు అద్భుతమైన ప్రదేశాల్లో ఒకటి కలియుగ దైవం కొలువున్న తిరుమల కొండలు, ఇంకొకటి విశాఖపట్నం సమీపంలో ఉన్న వేల ఏళ్ల నాటి ఎర్రమట్టి దిబ్బలు. ఈ రెండింటికి అరుదైన గౌరవం దక్కింది. ఈ రెండు unesco ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో చేర్చబడ్డాయి. వెంకటేశ్వర స్వామి కొలువైన పుణ్యక్షేత్రంగా తిరుమల కొండల గురించి దాదాపుగా అందరికీ తెలుసు. కానీ ఈ కొండలు ఏ కాలం నాటివి, ఎప్పటి నుంచి ఇలా కొండలుగా ఏర్పడ్డాయి అన్న సంగతి చాలా మందికి తెలియకపోవచ్చు. అలాగే ఎర్రమట్టి దిబ్బలు కూడా ఎప్పుడు ఎలా ఏర్పడ్డాయి, అవి ఎందుకు ఫేమస్ అయ్యాయి అన్న సంగతి కూడా చాలా మందికి తెలీదు. ఆంధ్రప్రదేశ్కే తలమానికమైన ఈ రెండు పురాతన సంపదల గురించి మరింత క్లియర్గా ఇంకా డీప్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. దేవదేవుడు కొలువై ఉన్న తిరుమల కొండకు అంతర్జాతీయ గుర్తింపు లభించింది. unesco తాత్కాలిక జాబితాలో తిరుమల కొండలకు స్థానం దక్కింది. తిరుమల కొండలకు ఆధ్యాత్మిక చారిత్రక నేపథ్యం ఉంది. ఈ ప్రాంతాల్లో ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యం కలగలిసి ఉంటుంది. స్వయంగా శ్రీ మహావిష్ణువు నిద్రించే ఆదిశేషుడి ఏడు పడగలే తిరుమలలోని ఏడు కొండలని భక్తులు నమ్ముతుంటారు. ఈ ఏడు కొండలను ఏడు పేర్లతో పిలుస్తారు. నారాయణాద్రి, వెంకటాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నీలాద్రి, వృషభాద్రి, అంజనాద్రి ఇలా సప్తగిరులున్నాయి. ప్రతి కొండకు ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. ఏనుగుల వీరస్వామయ్య అనే వ్యక్తి పద్దెనిమిది వందల ముప్పైలో ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడి విశేషాలను రాసుకొచ్చి ప్రజలకు తెలియజేశారు. తిరుమల కొండలు కడప బేసిన్ అని పిలువబడే ఒక పెద్ద భౌగోళిక బేసిన్లో భాగం. ఈ బేసిన్ పునాది సుమారు రెండున్నర బిలియన్ సంవత్సరాల నాటిది. అంటే ఇవి ఎంత పురాతనమైనవో అర్థం చేసుకోవచ్చు. సముద్ర మట్టానికి ఎనిమిది వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో ఉండే ఈ కొండలు శేషాచలం శ్రేణిలో భాగం. ఇవి ఏడు శిఖరాలతో కూడిన తూర్పు కనుమలు. ఈ కొండలు క్వార్ట్జైట్లు, షేల్స్తో ఏర్పడ్డాయి. ఈ ప్రాంతాల్లో పురాతన ఆర్కియన్ గ్నీసెస్, ప్రొటెరోజాయిక్ కాలం నాటి అవక్షేపణ శిలలున్నాయి. ఆర్కియన్ గ్నీసెస్ అనేవి అత్యంత పురాతన శిలలు. ఇవి రెండున్నర బిలియన్ సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్నవి. ఇవి భూమి చరిత్రలోని ఆర్కియన్ యుగంలో ఏర్పడ్డాయి. సుమారు నాలుగు నుంచి రెండున్నర బిలియన్ సంవత్సరాల క్రితం కాలాన్ని ఆర్కియన్ యుగం అంటారు. సుమారు పదహారు వందల నుంచి ఐదు వందల డెబ్బై మిలియన్ సంవత్సరాల మధ్య ఉన్న కాలాన్ని ప్రొటెరోజాయిక్ కాలం అంటారు. ఈ భౌగోళిక లక్షణాల వల్ల తిరుమల కొండలు ఒక ముఖ్యమైన జియో హెరిటేజ్ స్మారక చిహ్నంగా మారింది. అంతేకాదు, తిరుమల కొండలు జీవ వైవిధ్యానికి ప్రసిద్ధి. ఇక్కడ అరుదైన మొక్కలు, జంతువులు ఉన్నాయి. ఈ కొండల్లో వాతావరణం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ముఖ్యంగా వర్షాలు కురిసినప్పుడు దట్టమైన పొగమంచు ఏర్పడి వాతావరణాన్ని మరింత ఆహ్లాదంగా మారుస్తుంది. ఇక్కడ అనేక రకాల జలపాతాలున్నాయి. ఎంతో మంది ఋషులు ఇక్కడ తపస్సు చేశారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడి తీర్థక్షేత్రాల గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. తిరుమల కొండలు కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాకుండా పర్యావరణ ప్రాముఖ్యత కలిగిన గొప్ప సహజ సంపద.
ఈ ప్రాంతాల్లోని అరుదైన పురాతన భౌగోళిక నిర్మాణం కారణంగానే UNESCO World Heritage Centre tentative లిస్టులలో చేర్చబడింది. ఇక విశాఖ జిల్లాలోని ఎర్రమట్టి దిబ్బలు కూడా unesco ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో చోటు దక్కించుకుంది. భీమిలి తీరానికి రెండు వందల మీటర్ల దూరంలో ఈ దిబ్బలున్నాయి. సముద్ర మట్టానికి పది నుంచి తొంభై మీటర్ల ఎత్తులో ఇవి కనిపిస్తాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం వాతావరణం మారడంతో సముద్రం వెనక్కి తగ్గింది. దీంతో ఇసుక మేట వేసి దిబ్బలుగా ఏర్పడింది. వర్షానికి గాలికి ఆ దిబ్బలు కరిగి లోయలుగా మారాయి. ఈ ఎర్రమట్టి దిబ్బల బేస్మెంట్ వయసు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల సంవత్సరాలు ఉంటుందని శాస్త్రవేత్తల అంచనా. చివరి గ్లేసియర్ పీరియడ్లో ఈ ఎర్రమట్టి దిబ్బలు ఏర్పడినట్లు నిపుణులు చెబుతున్నారు. వీటి మధ్య భాగం ఆరు వేలు, పై భాగం మూడు వేల సంవత్సరాల క్రితం ఏర్పడినట్లు పరిశోధనల్లో వెల్లడైంది. ఈ ఎర్రమట్టి దిబ్బలు సుమారు పన్నెండు వందల ఎకరాల్లో విస్తరించి ఉండగా వీటిలో రెండు వందల తొంభై రెండు ఎకరాలను జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా భౌగోళిక వారసత్వ సంపదగా గుర్తించింది. ఇలాంటివి దక్షిణాసియాలో కేవలం మూడు ప్రాంతాల్లోనే ఉన్నాయి. అందులో రెండు భారతదేశంలో ఉన్నాయి. తమిళనాడులోని టెరీ దిబ్బలు, విశాఖలో ఎర్రమట్టి దిబ్బలు అవే. మరొకటి శ్రీలంకలో ఉంది. ఈ ఎర్రమట్టి దిబ్బలకు ఎరుపు రంగే స్పెషల్ అట్రాక్షన్. ఈ రంగు రావటానికి కారణం కూడా ఉంది. సముద్రపు గాలి తీసుకొచ్చిన ఇసుకలో కొన్ని మినరల్స్ కూడా ఉంటాయి. ఇవి చర్య పొందినప్పుడు ఎరుపు రంగు ఏర్పడుతుంది. ప్రధానంగా హెమటైట్లో ఐరన్ ఎక్కువ ఉండే ఫెర్రిక్ ఆక్సైడ్ ఉంటుంది. వర్షాలు పడినప్పుడు ఈ ఇసుక దిబ్బల్లోని హెమటైట్తో పాటు ఇతర మినరల్స్తో నీరు చర్య పొంది ఐరన్ కలర్ను విడుదల చేస్తాయి. దాంతో ఆ ఇసుక క్రమంగా ఎరుపు రంగులోకి మారుతుంది. అందుకే వీటిని ఎర్రమట్టి దిబ్బలు అంటారు. పైభాగం సముద్రపు ఇసుక రంగు, మధ్యలో లైట్ రెడ్ కలర్, దిగువన మట్టి రంగు ఉంటాయి. ఇవి ఏర్పడిన కాలాన్ని బట్టి ఈ రంగులొచ్చాయి. అయితే వీటిలో ఎక్కువ భాగం ఐరన్ కు సంబంధించిన మినరల్స్ ఉండడంతో ఎరుపు రంగు ఎక్కువగా కనిపిస్తుంది. దేశంలో ఉన్న ముప్పై రెండు నేషనల్ జియో హెరిటేజ్ మాన్యుమెంట్ సైట్లలో ఇది కూడా ఒకటి. దీనిని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రెండు వేల పన్నెండులో గుర్తించింది. ఈ ఎర్రమట్టి దిబ్బలను బ్యూటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మనం ఎక్కువగా చూస్తాం. కానీ ఇవి మన దేశంలోని అపురూప సంపద. ఇంతటి చరిత్ర ఉన్న ఈ ఎర్రమట్టి దిబ్బలు ఒకప్పుడు ఫేమస్ టూరిస్ట్ ప్లేసెస్. పంతొమ్మిది వందల ఎనభై తొంభైలలో ఇక్కడ సినిమా షూటింగ్లు ఎక్కువగా జరిగేవి. అయితే ప్రస్తుతం వీటి పరిస్థితి అధ్వానంగా మారింది. ఇక్కడున్న మట్టిని, ఇసుకను తవ్వి తీసుకుపోతున్నారు. పురావస్తు శాఖ, పర్యాటక శాఖల అధికారులు రక్షణ చర్యలు తీసుకోకపోవటం వల్లే ఎర్రమట్టి దిబ్బలు కరిగిపోతున్నాయన్న మాట వినిపిస్తోంది. ఎంతో చరిత్ర ఉన్న పురాతనమైన ఎర్రమట్టి దిబ్బలను కాపాడుకుని భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంతో పాటు ప్రజలపైన కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.